తెలంగాణలోని ప్రతి పేద కుటుంబం ఆత్మ గౌరవంతో బతికేలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన అందిస్తున్నారు. సామాన్యులకు ఏ స్కీమ్ ప్రవేశపెట్టినా సరే అందులో ఆత్మగౌరవం ఉండాలి, చేయి చాచి అడుక్కునేలా ఉండొద్దనేది ముఖ్యమంత్రి సంకల్పం. అందుకే ఇక నుంచి పేదలకు సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా అందించనున్నారు. ఇప్పటి వరకు సామాన్యులకిచ్చే బియ్యం తినలేని విధంగా ఉండేవి. దాంతో ఆ బియ్యం బీరు కంపెనీలకు లేదా పౌల్ట్రీ షాపులకు వెళ్లేవి. కానీ నేడు వారి ఆత్మగౌరవం నిలబడేలా సన్న బియ్యం అందించాలని సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నారు. ఉగాది నుంచే సన్న బియ్యం పథకం మొదలు కానుంది. ప్రతి మహిళ అంతే ఆత్మగౌరవంతో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేలా తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్ను రోజురోజుకు మెరుగుపరుస్తోంది. పేదలకు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. గృహజ్యోతి స్కీమ్ కింద ఇండ్లకు ఉచిత కరెంట్ అందిస్తోంది రేవంత్ సర్కార్. కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఛార్జీల ద్వారా ఏటా ప్రతి కుటుంబానికి పదివేల రూపాయల వరకు మిగులుతున్నాయి. ఇది వారి కుటుంబ అభివృద్ధికి దోహదపడుతోంది. ఇక ప్రతి ఒక్కరూ స్వయం ఉపాధితో జీవితంలో నిలదొక్కునేలా రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ స్కీమ్ కింద నాలుగు లక్షల వరకు ప్రభుత్వం సాయం అందించనుంది. మహిళల్ని కోటీశ్వరుల్ని చేసేందుకు మహిళా సంఘాల ద్వారా పెట్రోల్ బంకులు, బస్సుల కొనుగోలు, సోలార్ పవర్ ప్లాంట్ల నిర్మాణం చేపట్టింది. ఇలా ప్రతి కుటుంబానికి ఆపన్న హస్తం అందిస్తోంది రేవంత్ సర్కార్. ప్రతి స్కీమ్లోనూ సామాన్యుల ఆత్మగౌరవం ఇనుమడించేలా వ్యవహరిస్తోంది. ఇదే కదా ప్రజాపాలనంటే. పేదల అభివృద్ధే కాంగ్రెస్ లక్ష్యం.